Divine sign, దైవ సంకేతం. సోమవారం ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. రెండవ తెస్సలోనికాయలు మూడు ఐదు. దేవునియందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక. ఈనాటి దైవాంశము దేవునియందలి ప్రేమ. ఎఫెసీ ఐదు రెండు. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. బ్రెజిల్లో చెత్త సేకరించే ఓ వ్యక్తికి ఒక నవజాత శిశువు చెత్త కుండీ దగ్గర కనిపించింది. ఈ పాపను రియో డి జెనీరోలో చెత్త కుండీ పక్కన వదిలేశారు. అక్కడ ఒక బాక్సులో కనిపించిన పాపను శామ్యూల్ అనే వ్యక్తి ఎత్తుకున్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇది చాలా భావోద్రేకాలను కలిగిస్తున్న వీడియో. నిజంగా ఆ పాప ఒక పోరాట పటిమ కలిగిన బిడ్డగా మనం భావించవచ్చు. ఆ పాపకు ఇది పునర్జన్మ. శామ్యూల్ మరియు అతనితో పనిచేసే వ్యక్తి కలిసి ఆ చిన్నారిని నగరంలోని ఆరోగ్య సేవల విభాగానికి అప్పగించారు. శామ్యూల్ ఇప్పటికే ముగ్గురు పిల్లల తండ్రి అయినప్పటికీ ఆయన ఆ చిన్నారిని దత్తత తీసుకోవాలని అనుకుంటున్నాడు. నేను దత్తత కోసం దరఖాస్తు చేసుకోబోతున్నాను, ఎందుకంటే ఈ పాపను నేనే పెంచుకుంటాను. ఇది నా కోరిక. ఎందుకంటే ప్రేమను పంచేవారు, తనను జాగ్రత్తగా చూసుకునేవారు ఆ పాపకు అవసరం అని చెబుతూ తన దైవిక ప్రేమను వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మీకా ఆరు ఎనిమిది. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దేవుడు మనల దీవించి ఆయన మన ఎడల చూపిన తన దివ్య ప్రేమను మనము కూడా ఇతరులకు కనుపరుచునట్లు ఆయన మన హృదయములను ప్రేరేపించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ దివ్య ప్రేమను బట్టి నీకు మా వందనములు. నీవు మమ్మును ప్రేమించినట్లుగానే మేమును ప్రేమ కలిగి నడుచుకొని పరిమళ వాసనగా ఉండుటకు మా హృదయాలను ప్రేరేపించుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.